ఇందులో భాగంగానే మన దేశంలో కూడా ఈ ట్రంప్ మోడీ విధానాలకు వ్యతిరేకంగా మనం పెద్ద పోరాటం చేయాలనేది ఒక ముఖ్యమైన కర్తవ్యంగా ముందుకు వస్తున్నాం. ఇంకొక వారం 10 రోజుల్లో నా అంచనా ప్రకారం ఇంకొక పెద్ద పోరాటం కూడా వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ట్రంప్ గారు మోడీ గారి చర్చలు వాయిదా పడకపోతే మాత్రం ఆ భారం వస్తుంది. ఏమిటి ఆ భారం? ఇప్పుడు ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అన్ని దేశాల మీద సుంకాలు వేస్తున్నాడు. సుంకం అంటే వాళ్ళ దేశంలోంచి మన దేశంలో వచ్చే సరుకుల మీద మన దేశం ట్యాక్స్ వేస్తుంది. ఈ ట్యాక్స్ వేయకుండా అమెరికా వస్తువులను దేని మీద ట్యాక్స్ వేయొద్దు అని చెప్పి ఆజ్ఞలు జారీ చేస్తున్నాడు ట్రంప్ గారు. మోడీ గారు తల ఊపుతున్నాడు. ఈయన పొద్దుస్తున్నాను ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్తాడు. ట్రంప్ గారు నా ఫ్రెండ్ కనపడ్డప్పుడల్లా కావలించుకోవడం, ఫోటోలు దిగడం, పేపర్లు పెద్ద ఫోటోలు వేయడం, ఇది చూసి మనం కూడా అమెరికా ట్రంప్, ఇండియా మోడీ చాలా గొప్ప స్నేహితులు అనుకోవడం, ఈ భ్రమలో ఉన్నాం. కానీ ఈ స్నేహాలన్నీ ఏదో అంటారే, ఎక్కడన్నా బావాను కానీ దొంగ తోట కాడ కుదరదు అన్నట్టుగా నువ్వు బావ బావాలు ఎక్కడన్నా ట్రంప్ వీడు ఎన్ని కవలింతలున్నా ఆర్థిక విషయాల్లో మాత్రం మళ్ళీ మళ్ళీ దేశాన్ని దోపిడీ చేసుకోవడానికి ట్రంప్ పూనుకుంటున్నాడు. ఆ దోపిడీ ఆపడానికి మన మోడీ గారికి దమ్ము లేదు. ఏమిటా దోపిడీ అంటే, అమెరికా నుంచి ఏదైనా సరుకు వస్తే ఇక్కడ మనం పన్ను వేస్తాం కొన్ని పన్నులు. ఉదాహరణకు అమెరికా నుంచి పత్తి వచ్చింది అనుకోండి, పత్తి విపరీతంగా పండుతుంది, ఇక్కడ చౌకగా పండుద్ది. మన దగ్గర పత్తి ఎంత ఉంది ఇప్పుడు రేటు కింట? 7,000 ఉందా? 7,000? 7,000 ఉంది. అమెరికా పత్తి 4,000కి తయారవుతుంది. ఇప్పుడు ఆ పత్తి ఇక్కడ తీసుకొస్తా అంటాడు ట్రంప్. ఇప్పుడు దాకా దాని మీద ట్యాక్స్ ఉంది, 100% ట్యాక్స్ ఉంది. 100% ట్యాక్స్ అంటే 4,000 క్వింటా ధరతో ఉన్న అమెరికా పత్తి భారతదేశానికి వస్తే 100% ట్యాక్స్ అంటే 4,000 ట్యాక్స్ పడుతుంది ఇక్కడ మన గవర్నమెంట్ ట్యాక్స్ వేస్తుంది. అప్పుడు దాని పత్తి ఎంత అవుతుంది? 8,000 అవుతుంది. మన పత్తి ఎంత ఉంది? 7,000 ఉంది. కాబట్టి 7,000 ధరన నిలబడి ఉంది. ఇప్పుడు ట్రంప్ ఏమంటున్నాడు అంటే, నా వస్తువు ఏది ఇండియాలో వచ్చినా దాని మీద ట్యాక్స్ వేయొద్దు అంటున్నాడు. మోడీ గారు భయపడుతున్నాడు తీసేయాలి ట్యాక్స్ అని. ఆ ట్యాక్స్ తీసేస్తే ఏమైంది? రేపు 9వ తారీఖు వాయిదా ఉంది. మనం సరిగ్గా ఈ 9వ తేదీన సమ్మె చేస్తున్నాం. ట్రంప్ కూడా సరిగ్గా 9వ తేదీ డేట్ పెట్టాడు. ఈ 9లో మీరు ఒప్పందానికి రావాలన్నాడు. ఇప్పుడు మన విదేశాంగ మంత్రి ఆయన పేరేంటి? జయశంకర్. ఆయన అమెరికాలోనే ఉన్నాడు. 2 రోజుల నుంచి చర్చ మీద చర్చ చేస్తున్నాడు, తేలట్లేదట. ఇవాళ పొద్దున వార్త ఏంటంటే తేలట్లేదు కాబట్టి ఇంక పర్యటన పొడిగించాడు. ఇంకా 2 రోజుల తర్వాత వస్తా ఇంటికి, అక్కడే ఉన్నాను. ఉండు, ఇంకా 2 రోజులు ఉండు, 3 రోజులు ఉండు, కానీ సాధించుకొని రావాలి కదా. పత్తి మీద ట్యాక్స్ తీసేసుకొని, లేకపోతే సోయాబీన్ మీద, మొక్కజొన్న మీద అన్నిటి మీద ట్యాక్స్ తీసేసి ఇండియా రైతులంతా నాశనం చేసి ఒప్పందంతో వస్తే ఆ దేశానికి మేలు లేదు. కాబట్టి ఇప్పుడు జరగబోతుంది అది.
ఈ సుంకాల మీద జరిగే చర్చల్లో భారత ప్రభుత్వం ఇంతవరకు నోరు ఇప్పట్లేదు, వాళ్ళతో గట్టిగా మాట్లాడట్లేదు. ట్రంప్ సైలెంట్ ఉంటుందంటే మెత్త మెత్తగా ఉండే స్నేహం చేస్తే వాడు మంచి చేయడు. కొంతమంది అనుకుంటారు మనోళ్ళు, ఎదురుడు కనపడంగానే గొప్పగా పొగుడుతుంటారు, ఎంతటోడు అంతటోడు అంటారు. ఎందుకంటే వాడు మెచ్చుకొని మనం మెచ్చుకుంటుంటే వాడు మనకు మంచి చేస్తాడు. అట్లా ఉట్టుట్టిగా మెచ్చుకుంటే వీడు బలహీనుడు, నీ ఏం చెప్పిన ఏంటంటే ఇంకా నొక్కుతాడు తప్ప వాడేం దానికి రాడు. ఏంటో నువ్వు అడ్డగోలు వస్తున్నా చెప్పి గల్లబడ్డావు అనుకోండి, వాడు దూరంగా ఉంటాడు. ఇప్పుడు ఆ పని మొత్తం ప్రపంచంలో ఎవరు చేయట్లేదు. మొత్తం 150 దేశాల మీద పన్నులు వేస్తే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అందరు బెదిరిపోతున్నారు. మరీ ట్రంప్ మన మోడీ గారు ఇంకా బెదిరిపోతున్నాడు, లాగులోనే వస్తున్నాడు. కానీ నువ్వు 10 రూపాయలు ట్యాక్స్ చేస్తే నీ 50 రూపాయలు ట్యాక్స్ చేస్తావు. నీతో చర్చకు వచ్చే సమస్యలు ధైర్యంగా ఒకే ఒక్క దేశం నిలబడింది ప్రపంచంలో, ఎవరు? చైనా. ఆ చైనా దెబ్బకు ఇప్పుడు ట్రంప్ దిగొచ్చి చైనా చెప్తున్నట్లు వింటున్నాడు, వాళ్ళ మీద పోలేకపోతున్నాడు. నిజంగా కోపం ఎక్కడ ఉంటుంది? ఎర్ర జెండా మీదనే ఉంది, చైనా మీదనే ఉంది. కానీ చైనా మీద పోయే ధైర్యం లేదు. చైనా మీదకి పోతే అమెరికాకు ఇంకా నష్టం వచ్చే పరిస్థితి ఉంది. ఆ వివరాలను చెప్పడానికి మనకి టైం లేదు, కొన్ని వ్యాసాలను చదువుకోండి. కాబట్టి ఇప్పుడు భారతదేశంలో రాబోయే కాలంలో ఇప్పుడు అనుసరించిన విధానాల వల్ల నష్టంతో పాటు రాబోయే కాలంలో ఈ 5-10 రోజుల్లో జరిగే చర్చల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ప్రభుత్వం మొత్తం వ్యవసాయ రంగం దెబ్బతినే అవకాశం ఉంది. ఆ పనులు లూజ్ ఇస్తే అమెరికా నుంచి చాలా వస్తువులు మన వ్యవసాయ రంగం దెబ్బతీసే దిగుమతి అవుతాయి. పత్తి వస్తుంది, పత్తి రైతులు దెబ్బతింటారు. సోయాబీన్ వస్తుంది, సోయాబీన్ రైతులు దెబ్బతింటారు. తర్వాత ఆయిల్ ఫామ్ సాగు చేసే రైతులు ఉన్నారు. ఈ మధ్య తుమ్మల నాగేశ్వరరావు ప్రకటన చేశాడు వ్యవసాయ మంత్రి, ఏమనంటే ఆయిల్ ఫామ్ మీద మనం ట్యాక్సులు తగ్గించే పని ఆలోచన చేస్తుంది ఇండియా గవర్నమెంట్, ఇది తప్పు. ఆయిల్ ఫామ్ ఇతర దేశాల నుంచి ఆయిల్ ఫామ్ మన దగ్గరకు వచ్చే దాని మీద ట్యాక్స్ వేయాలి, సుంకం వేయాలి, లేకపోతే మన రైతులు నష్టపోతారని ఆయన ప్రకటించాడు. కానీ మాట వినేవాడు కూడా అక్కడ లేడు. ఆ ట్యాక్సులు తగ్గిస్తారు అమెరికా ఒత్తిడితో, తగ్గిస్తే మాత్రం ఆయిల్ ఫామ్ రైతులు నాశనం అయిపోతారు. మొక్కజొన్న కూడా అదే పరిస్థితి. మొక్కజొన్నలు కూడా విపరీతంగా పండుతాయి అమెరికాలో, ఇతర దేశాలు చౌకగా పండుతాయి. వాళ్ళ గవర్నమెంట్ విపరీతంగా సబ్సిడీ ఇస్తుంది రైతులకి.